Prime nine News exclusive field report కి స్వాగతం. అనకాపల్లి బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ పై కేసు నమోదు. కడప జిల్లాలో రసవత్తరంగా రాజకీయాలు. నిబంధనల్ని గట్టిగా అమలు చేస్తున్న ఎన్నికల సంఘం. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావుని విచారిస్తున్న పోలీసులు. ఈ అంశాలపై మా రిపోర్టర్స్ రాజు, సుధీర్ కుమార్, రాజు ఇవాల్టి ఫీల్డ్ రిపోర్ట్లు సిద్ధంగా ఉన్నారు. సో ముందుగా వైజాగ్ వెళ్దాం. వైజాగ్ లో ప్రస్తుత పరిస్థితి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ పై చోడవరం పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. జీఎస్టీ తనిఖీల కోసం వెళ్లిన డీఆర్ఐ అధికారులతో ఆయన దురుసుగా ప్రవర్తించారని ఏపీ రెవెన్యూ ఇంటెలిజెన్స్ విభాగం అసిస్టెంట్ డైరెక్టర్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. సీఎం రమేష్ తో పాటు చోడవరం మాజీ ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు మరో నలుగురిపై కేసు నమోదైనట్లుగా తెలుస్తోంది. మొత్తంగా దీనికి సంబంధించి రాజును అడిగి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. రాజు,
Thank you. ప్రస్తుతానికి చూసుకున్నప్పటికైతే రాష్ట్రం రాజకీయాలు మొత్తం కూడా వేడెక్కాయి. ఇటు సైడు ఓటర్లను ఆక ఆకర్ ఆకర్షించుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా వ్యూహాలు ప్రతివ్యూహాలు రచించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే విశాఖపట్నం రాజకీయాలు మాత్రం రాష్ట్ర రాజకీయాల కంటే భిన్నంగా ఉన్నాయని మాత్రం చెప్పుకోవచ్చు. తాజాగా విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నానికి సంబంధించినంత వరకు ఒకవైపు బీజేపీ, జనసేన, అదేవిధంగా టీడీపీ ప్రచార హోరులు సాగిపోతున్నప్పటికీ మరో విధంగా చూసుకుంటే అధికార పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ కూడా వీళ్ళకి ధీటుగా ఎదుర్కొనేందుకు ప్రత్యామ్నాయ వ్యూహాలు ప్రదర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే నిన్న ఏదైతే విశాఖపట్నం జిల్లా చోడవరంలో జరిగిందో దీని ఈ సంఘటనకు సంబంధించిన మాత్రం చాలా వరకు ఆశ్చర్యకరమైన విషయాలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే చోడవరంలో మొన్న మొన్నటి వరకు కూడా బుచ్చిబాబు అనే వ్యక్తి వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అయితే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ధర్మశ్రీ ఉన్నారో ధర్మశ్రీతో విభేదాలు వచ్చిన తర్వాత ఈయన అక్కడి నుంచి మళ్ళీ టీడీపీలోకి రావడం జరిగింది. టీడీపీలోకి వచ్చిన వెంటనే అంటే మొన్న మార్పు జరిగింది, నిన్న పొద్దున్న కల్లా కూడా అధికారులందరూ కూడా ఆయన ఏదైతే టైల్స్ షాప్ మెయింటైన్ చేస్తున్నారో ఈ టైల్స్ షాప్కు సంబంధించి మొత్తం వచ్చి దాడులు నిర్వహించడం జరిగింది. అయితే మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు ఉండేటప్పుడు తనపైన ఎటువంటి అభియోగాలు లేవు, అదేవిధంగా ఎటువంటి దాడులు లేవు, ఎటువంటి మాటలు కూడా లేవు. కానీ ఇప్పుడు సడన్గా చూసేటప్పటికి ఏకంగా మొన్న మార్పు జరిగిన తర్వాత అంటే ఏదైతే కేఎస్ఎన్ రాజు ఉన్నారో కేఎస్ఎన్ రాజుకు సంబంధించినంత వరకు టీడీపీలో ఆహ్వానించడం జరిగింది. ఆయన అయితే టీడీపీకి ఆయన మద్దతుగా ఉంటాను, కూటమి అభ్యర్థుల పట్ల తామైతే ప్రచారం చేస్తానంటే కూడా ఒక ప్రకటన తెలపడం జరిగింది. తెలిపిన వెంటనే పొద్దున్న కల్లా కూడా అధికారులు ఆయన షాప్పై వచ్చి ఏదైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తారో షాప్లో ఆ సీసీ కెమెరాలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన తర్వాత మొత్తం ఓవరాల్గా షాప్లోకి వెళ్ళి ఆయన్ని, అదేవిధంగా ఆయన తమ్ముడిని, ఆయన బంధువులు ఎవరైతే షాప్లో పనిచేస్తున్న వర్కర్స్ వీళ్ళందరినీ ఉన్నారో వీళ్ళందరినీ కూడా లోపలే ఉంచి షట్టర్ దించేసి మొత్తం లోపల దాడులు చేస్తున్న నెపంతో వీళ్ళందరినీ కూడా అక్కడ ఉంచడం జరిగింది. అయితే ఎవరైతే షాపు ఓనర్ బుచ్చిబాబు ఉన్నాడో బుచ్చిబాబు చెప్పడం జరిగింది, తనకైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఈ అనారోగ్య సమస్యలు ఉండడం వల్ల తనకైతే మధ్యాహ్నం భోజన సమయంలో తనకు పంపించాలి, అదేవిధంగా మెడిసిన్స్ కూడా తీసుకోవాలంటూ కూడా అని చెప్పడం జరిగింది. కానీ దానికి అధికారులు ఏమాత్రం కూడా అంగీకరించలేదు. ఎందుకంటే ఎలక్షన్ సమయంలో కావచ్చు, సాధారణ సమయంలో కావచ్చు, ఏ సమయంలోనైనా సరే అక్కడ ఉన్న ఈ సిచ్యువేషన్ బట్టి, అదేవిధంగా అనా అనారోగ్య కారణాలను బట్టి తప్పకుండా మెడికల్ అయితే మాత్రం తను తీసుకోవడానికి అనుమతించాలి. అదే సర్టెన్ టైంలో వాళ్ళందరినీ కూడా భోజనానికి అనుమతించాలి. కానీ అదేమీ జరగకుండా అధికారులు బలవంతంగా వాళ్ళని లోపలే పెట్టి షట్టర్ వేసి సీసీ కెమెరాలన్నీ కూడా తీ ఆఫ్ చేసి తమలైతే ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా షాపులో ఏదైతే తన టైల్స్ షాప్ కనుక సేల్స్ జరుగుతుందో దానికి సంబంధించిన జరుగుతున్నప్పుడు క్యాష్ ఇరవై ఐదు లక్షల వరకు కూడా షాప్లో ఉంది. ఆ ఇరవై ఐదు లక్షల రూపాయలను కూడా అధికారులు తీసుకెళ్లారంటూ కూడా బుచ్చిబాబు ఆరోపణ చేయడం అయితే జరుగుతుంది. అయితే దానికి సంబంధించిన బిల్స్ కానీ, లేకపోతే ఎవరెవరికి అమ్మాము, ఏం జరిగింది, దానికి సంబంధించిన ఓచర్లు కానీ పూర్తి స్థాయిలో కూడా అవన్నీ కూడా తీసుకే సబ్మిట్ చేశాము అధికారులకి. కానీ వాటన్నింటిని కూడా లెక్క చేయకుండా కావాలని తమపై కక్షగట్టినట్లుగా కూడా వాళ్ళు వ్యవహరించారంటూ కూడా బుజ్జి బుచ్చిబాబు అయితే ఆరోపణ చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించినంత వరకు తనకు సహాయ సహకారాలు అందించాలి, ఈ విధంగా తను అయితే లోపల అధికారులు బంధించిన వ్యవహార బంధించినట్లు కూడా వ్యవహరిస్తున్నారంటూ కూడా బుచ్చిబాబు అది స్థానికంగా ఉన్న టీడీపీ ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో కేఎస్ఎన్ రాజుకు సంబంధించి ఆ సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే అనకాపల్లి పార్లమెంట్కి సంబంధించినంత వరకు సీఎం రమేష్ ఎవరైతే పోటీ చేస్తున్నారో సీఎం రమేష్ కూడా బీ సమాచారం ఇవ్వడం జరుగుతుంది. అయితే వాళ్ళందరూ కూడా నిన్న ఉదయం మధ్యాహ్నం లంచ్ సమయంలో వీళ్ళంతా కూడా షాప్ దగ్గర చేరుకోవడం జరుగుతుంది. అధికారులను కూడా ప్రశ్నించారు, అసలు ఏం జరుగుతుంది, ఎందుకని పొద్దున్న నుంచి ఇప్పటి వరకు కూడా తమల్ని ఎందుకు బంధించినట్లు వ్యవహరిస్తున్నారు, ఓపెన్గా కూడా మీరంతా కూడా సోదాలు చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ కేవలం ఈ విధంగా వ్యవహరించడం వల్ల తన అనారోగ్య సమస్యతో బాధపడుతున్నాడు, దానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా భోజన విరామం కూడా ఇవ్వకుండా ఎందుకు దాడులు నిర్వహించవలసిన అవసరం వచ్చింది. అది కాకుండా సీసీ కెమెరాలు ఉండటం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటిది, ఎందుకంటే సీసీ కెమెరాలు అనేది మ్యాండేటరీగా అధికారులు కావచ్చు, లేకపోతే ఎవరైతే బాధితులు ఉన్నారో వీళ్ళకి కూడా ఇద్దరికి కూడా ఉపయోగపడే అవకాశం కనిపిస్తుంది. కానీ ఈ ఈ రెండూ కాకుండా సీసీ కెమెరాలను ఎందుకు ఆఫ్ చేశారంటూ కూడా అది క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన సీఎం రమేష్, అదేవిధంగా ఆయన వెనకాల కొంతమంది కార్యకర్తలు రావడం జరిగింది. ఎవరైతే స్థానిక అభ్యర్థి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారో ఆయన కూడా కేఎస్ఎన్ రాజుకు సంబంధించి కొంతమంది రావడం జరిగింది. అయితే ఇదంతా కూడా అధికారులు నిన్న చోడవరం పోలీస్ స్టేషన్లో అయితే ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. తమ విధులకి ఆటంకం కలిగిస్తున్నారు వీళ్ళంతా కూడా అంటూ కూడా వీళ్ళైతే ఒక ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు మీద అందుకున్న పోలీసులు అయితే సీఎం రమేష్, అదేవిధంగా కేఎస్ఎన్ రాజు మరికొంతమంది కూడా కేసులు నమోదు చేశారు. కేసు నమోదు చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా ఎందుకు విధులను అధికారులు విధులు నిర్వహిస్తుంటే మీరు ఎందుకు అడ్డుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, దానికి గల కారణాలు ఏంటనేది వివరణ ఇవ్వాలంటూ కూడా పోలీస్ స్టేషన్కి సంబంధించి వాళ్ళకైతే నోటీసులు అందించడం జరిగింది. అయితే ఇక్కడ సీఎం రమేష్కి సంబంధించినంత వరకు ఒకే విషయం చెప్తున్నారు, ఎన్నికల సమయంలో కావాలని చెప్పి కొంతమంది తమపై ఈ విధంగా కేసులు పెట్టిస్తున్నారు. అదేవిధంగా అధికారుల దగ్గర మేము షాపు లోపలికి వెళ్ళి ఏమైనా వాళ్ళ విధులను అడ్డుకుంటే తప్పకుండా వాళ్ళైతే తమకి ఏదైతే పోలీసులు కేసు నమోదు చేస్తారో దానికి సమంజసంగా ఉంటుంది. అదేది కాకుండా కేవలం తమకు సంబంధించిన ఒక వ్యక్తి పట్ల అధికారులు కానీ లేకపోతే ఏదైతే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళు దురుసుగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పాలు చేస్తున్నారని చెప్పి సమాచారం అందుకున్న తర్వాత మేము శాంతియుతంగానే అక్కడికి వెళ్ళి ఆ షాపు యజమాని ఎవరైతే బుచ్చిబాబు ఉన్నారో బుచ్చిబాబును ఓదార్చే ప్రయత్నం చేశాము. అదేవిధంగా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేసాము తప్పితే షాపు దగ్గరికి వెళ్ళి మేమేమి గొడవ చేయలేదు, గందరగోళం చేయలేదు. లేదంటే ఏదైతే ఎన్నికల సమయంలో మనకి ఏదైతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుందో దాన్ని అధిగమించలేదు. అన్నీ కూడా చట్టానికి లోబడి చట్ట పరిధిలో ఏవైతే విషయాలు ఉంటాయి దానికి మేము క్వశ్చన్ చేయడానికి మాత్రమే వెళ్ళాం. కావాలని కక్షపూరితంగా తమపై అయితే ఈ విధంగా కేసులు పెట్టారంటూ కూడా సీఎం రమేష్ అయితే ఒక విషయం అయితే చెప్పడం జరుగుతుంది. అయితే స్థానికంగా కేఎస్ఎన్ఎస్ రాజు అయితే ఎవరైతే ఉన్నారో ఈయన కూడా అదే విషయం చెప్పడం జరుగుతుంది. నిన్నటి వరకు ఆయన పైన దాడులు జరగకుండా కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కేవలం టీడీపీ పార్టీలకు రావటం వల్ల మాత్రమే ఆయన పైన ఇటువంటి దాడులు జరుగుతున్నాయంటే కూడా ఆయన ఒక ఆరోపణలు చేయడం జరుగుతుంది. అయితే బుచ్చిబాబు కూడా మరో విషయం చెప్తున్నారు. ఇప్పుడు వరకు కూడా ఏదైతే కరణం ధర్మేశ్కి సంబంధించినంత వరకు చాలా వరకు అక్రమాలు జరిగాయి, అన్యాయాలు చేశారు. ప్రజ స్థానిక ప్రజల వరకు కూడా ఈయన ఏమి ఏ విషయాల్లో కూడా సహాయపడలేదు. కేవలం నియోజకవర్గానికి కూడా ఎటువంటి అభివృద్ధి కూడా చేయలేదు. కేవలం తన స్వలాభం కోసం, తన సొంత ప్రయోజనాల కోసం, అదేవిధంగా తన సొంత వ్యక్తుల కోసం మాత్రమే తాను ఈ ఐదేళ్ళు కూడా ఎమ్మెల్యేగా ఉంటూ అదేవిధంగా ప్రభుత్వ విప్పుగా ఉంటూ ఇవన్నీ కూడా చేసుకొచ్చాడు తప్పితే ఎవరికి కూడా ప్రజలకి మాత్రం ఎటువంటి న్యాయం కూడా చేయలేదు. వాళ్ళ ఒక సమస్యలు ఏ విధంగా కూడా తీర్చలేదు. ఇప్పటికే రా ఏదైతే నియోజకవర్గం వ్యాప్తంగా ఏవైతే రోడ్లు ఉన్నాయో లేకపోతే ఇతరితర మౌలిక సదుపాయాలు ఉన్నాయో వీటన్నిటిని కూడా ఏమాత్రం కూడా దృష్టి సారించకుండా కేవలం తన స్వలాభం కోసం మాత్రం పనిచేశాడు. అందుకోసమనే ఈ ఎన్నికల సమయంలో తానైతే ఉండలేక బయటకు వచ్చానో దానివల్ల మాత్రమే ఈ విధమైన దాడులు చేశారు. అదేవిధంగా తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా బుచ్చిబాబు చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా చోడవరంలో